నమస్కారం. ఈరోజు మా మామిడి తోటలో ఎరువులు ఇవ్వడం జరుగుతుంది. ఈ సంవత్సరం కోరమండల్ కంపెనీకి సంబంధించిన గోదావరి ట్రైగోల్డ్ మరియు ఆర్గానిక్ పొటాష్ ఇవ్వడం జరుగుతుంది. ఈ ట్రైగోల్డ్లో చెట్టుకు సంబంధించిన mixed nutrients, calcium, magnesium, sulphur మూడు మిక్సింగ్ అయి ఉంటాయి. వీటితో పాటు మనం జింక్ మరియు మెగ్నీషియం కూడా మిక్స్ చేసుకొని వేసుకోవచ్చు. ఇవి రెండు కూడా చీప్ అండ్ బెస్ట్లో రైతులకు మీకు మీ ఏరియాలో ఫెర్టిలైజర్ షాప్లో దొరుకుతాయి. రేటు ఈ రెండింటి కలిపి 1000 నుండి 1200 రూపాయలు మీకు వచ్చేస్తాయి. రైతులు ఎక్కువ మొత్తంలో పెట్టుబడి పెట్టి అధికంగా రసాయన ఎరువులు వేయడం ద్వారా దిగుబడి రాదు. అదనంగా ఖర్చు తగ్గించుకొని చెట్టుకు సంబంధించిన పోషకాలు, మైక్రోన్యూట్రియంట్స్ ఇవ్వడం ద్వారా దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. లాస్ట్ ఇయర్ నేను DAP single super phosphate urea వేయడం జరిగింది. ఈ సంవత్సరం మార్చి వేయడం జరుగుతుంది. ఎందుకంటే చెట్లకు రెగ్యులర్గా ఒకే రకమైన రసాయన ఎరువులు వాడడం వల్ల చెట్లు బలహీనపడి చీడపీడల దాన్ని తట్టుకునే శక్తిని కోల్పోయే ప్రమాదం ఉంది. ఫంగల్ డిసీజ్ కూడా ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. ఎంతో కొంత దిగుబడి వచ్చినప్పటికీ ఫ్రూట్ సైజు తగ్గే అవకాశం ఉంది. చెట్ల జీవితకాలం కూడా తగ్గిపోతుంది. ఈ యూరియా అధికంగా వాడడం వల్ల ఏమవుతుందంటే చెట్ల ఆకుల అంచులు అనేవి మాడిపోతున్నాయి మరియు నేలలో కూడా సారవంతం తగ్గే ప్రమాదం ఉంది. అందుకని ఈ సంవత్సరం యూరియా ఇగ్నోర్ చేయడం జరిగింది. రైతులు ప్రతి సంవత్సరం రసాయన ఎరువులే వాడకండి. ఒక సంవత్సరం సేంద్రియ ఎరువులు, ఒక సంవత్సరం రసాయన ఎరువులు, అది కూడా తక్కువ మోతాదులో వాడినట్లయితే ప్లాంట్కు సంబంధించిన న్యూట్రియంట్స్ బ్యాలెన్స్గా ఉండి మీకు మంచి దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. ఒక్కొక్క చెట్టుకు ఈ ఎరువులు ఎంత వేయాలి అనే విషయానికి వస్తే 5 నుండి 10 సంవత్సరాల మొక్కలకు హాఫ్ కేజీ నుండి కేజీ వరకు మొక్క యొక్క స్ట్రక్చర్ని బట్టి యూజ్ చేసుకోండి. అదేవిధంగా 10 నుండి 20 సంవత్సరాల మొక్కలకు కేజీ నుండి కేజీన్నర వరకు యూజ్ చేసుకోవచ్చు. 20 నుండి 30 సంవత్సరాలు ఆ పైబడిన 35 సంవత్సరాల మొక్కలకు కావచ్చు కేజీన్నర నుండి 2 కేజీలు, 2 కేజీల పైబడి వేసుకోవచ్చు. ఇంకొక విషయం ఏంటంటే కల్తారు వేసిన వాళ్ళు 25 రోజుల నుండి 30 రోజుల తర్వాత ఎరువులు అనేవి వేసుకోండి. లేదా ప్లాంట్లో ఎరువులు వేసాక అయినా 25 రోజుల నుండి 30 రోజుల తర్వాత అయినా కల్తారు వేసుకోండి. మినిమం కల్తారుకి ఎరువులకు 20 నుండి 25 రోజుల గ్యాప్ అనేది ఉండాలి. కల్తార్ మరియు ఎరువులు రెండు ఒకేసారి వేయకూడదు.
రెండు ఒకేసారి వేయడం ద్వారా మీకు ఫ్లవరింగ్ రావచ్చు, రాకపోవచ్చు. ఎందుకంటే ఇప్పటి వరకు అలా ఏ రైతు కూడా ట్రై చేయలేదు. రైతులు ఎంత వీలైతే అంత తొందరగా సీజన్లో హార్వెస్టింగ్ అనంతరం ప్రూనింగ్ చేపించి వర్షాలు పడ్డాక భూమిలో అనుకూలంగా తేమ ఉన్నప్పుడు చెట్ల మొదల్లో తవ్వకాలు చేపించి రైతులు ఎరువులు ఇచ్చినట్లయితే మీకు ముందుగా పూత వచ్చే అవకాశం ఉంటుంది. మామిడి చిగురు ఎప్పుడైతే వచ్చి ముదురుతుందో అప్పుడే ఫ్లవరింగ్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులు జాగ్రత్త పడండి. ఎరువులు వేశాక వెంటనే కాకుండా వర్షాలు తగ్గాక ప్లాంట్లో దున్నకాలు స్టార్ట్ చేసుకోండి. సొంతంగా ట్రాక్టర్ ఉంటే మీరు ఒక్కసారి కావచ్చు, 2 సార్లు కావచ్చు, 3 సార్లు అయినా దున్నకాలు చేసుకోవచ్చు. లేదా ట్రాక్టర్ లేనట్లయితే మీ బడ్జెట్ని బట్టి ఒక్కసారి అయినా రోటివేటర్ లేదా కల్టివేటింగ్ అనేది చేపించుకోండి. ఎందుకంటే దున్నకాలు ఎంత తొందరగా చేపిస్తే అంత తొందరగా చిగుర్లు వచ్చే అవకాశం ఉంటుంది. అదే మీరు లేటుగా దున్నకాలు చేపించారంటే చిగుర్లు లేటుగా వస్తాయి, ఫ్లవరింగ్ కూడా ఆలస్యం అవుతుంది. కాబట్టి రైతులు జాగ్రత్త పడండి.